నేను చూసినానే ఒక్కొక్క సీను నువ్వు పొక్కిలు చేస్తున్నావు భూమి అంతా. ఇట్లా మూతితోని గుద్దుడు గుద్దితే అడవి పంది గుద్దినట్టు గుద్దుకొని పోతున్నావు. అది చేయనీకే మళ్ళా మళ్ళా నీ ఫేస్ ఇట్లా అవుతుందని చెప్తుండే నాను.
అంటే ఇది వెరీ టిపికల్గా అన్న, ఇప్పుడు నవ్వుకుంటూనే ఉండాలి, అందులో మళ్ళీ కోపం కనపడాలి, బాధ కనపడాలి, ఇట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్ప్రెషన్స్ నటించడం వేరు, జీవించడం వేరు అన్న.
ఇప్పుడు కమల్ యాక్షన్ అందుకే అన్నాం మనం.
Kamal action,
Kamal Haasan, Kamal Haasan
Kamal action, Parvati మెల్టల్,
Parvati Melton, Ankita Kharat,
మెల్టల్.
ఏంది కారట్లు వస్తారా? పోస్ట్ కారట్, పెళ్లి కారట్, కరాట్ వస్తుందా?
Kharat. त not ट.
నట్
Should be రోలా, should be రోలా.
షుబిట్.
మంచిగా మాల ఇట్లా సెలెక్ట్ చేయనీకి ఎట్లా దొరికింది మళ్ళీ?
కొన్ని ప్రొఫైల్స్ వచ్చాయన్న, అందులో ఈ అమ్మాయి చూడగానే నాకు బాగా అనిపించింది, వెంటనే సెలెక్ట్ చేశాను.
మళ్ళీ మాట్లాడడానికే ఇబ్బంది, కొంచెం డైలాగ్ ఇడవనీకే.
అంటే రాసిస్తే తను ప్రిపేర్ అయిపోయి, గట్టిగా ప్రిపేర్ అయిపోయి లొకేషన్కి వచ్చి వెంటనే చేసేదన్న.
అందరూ ఇక జై sayaji shinde కథం, sayaji shinde కథం అన్నా కూడా జబ్బడా చేస్తాడా అది.
ఏంటి అంకితా ఖరాత్ పట్టుకుని ఏమంటున్నావు? సింగిల్ టేక్ ఆర్టిస్టు కానీ 100వ టేక్ ఓకే అవుతుంది.
మొన్న నీది ఎంత అది ఇంట్లో హనుమంతుంది వచ్చిందిగా, సంతువాన్లో నా లెక్క పెట్టినావుగా, మంచిగా మంచిగా పిల్క చుట్టేసినావు. అప్పుడు ఎప్పుడు 70స్లో ఉన్నట్టు.
సారథి గారిని ఒక ఆర్టిస్ట్ ఉంటారు, ఆయన టైప్ ఆఫ్ క్యారెక్టర్ అది.
ఆమె గురించి ఎప్పుడు జరా అసలు మాట్లాడాలి సార్.
ఈవిడి బాత్ కరోనా.
తుమ్ బాత్ కరో బోల్ రే.
हाँ बोलो ना आप.
బోలోనా అంటే ఏం బోలో ఇప్పుడు?
टीजर अच्छा लगा?
बहुत अच्छा लगा, तुम देखे तो बोल रहे मैं नहीं।
मैं अच्छी लगी?